అన్నీ ఇది డబ్బాల్లో ఇవన్నీ వేసేసాను. కానీ కిలో 40 రూపాయలు అన్నాడు. బియ్యం పెరిగిపోయినాయి రేట్లు అన్నాడు. 36 రూపాయలకి ఇస్తానని అనేసరికి నేను కొద్దిగా ఆశపడ్డాను. పోనీలే 40 కిలోల చెప్పేస్తున్నాడు, 25 కిలోలు 40 అన్నాడు, 36 కదా అని చెప్పి తీసుకున్నాను. 20 సంవత్సరాల నుంచి ఇచ్చి అతన్ని వదిలేసుకున్నాను. చూడండి మన మనసు ఎంత చెడ్డదో, మంచి మనసులు మనం వదిలేసుకుంటామండి. ఇవన్నీ ఏంటంటే గమేషన్ మట్టి అనమాట. చీమల మందు కలిపేసాడు. 3 రోజుల నుంచి రామచిలకలు రావట్లేదండి. నేను ఇది దొంగతనంగా ఏడ్చేది కాదు, ఇది నాకు దేవుడితో సమానం, రానివ్వకుండా చేశాడండి. బల్లల మీద ఇక్కడ అన్ని వేసుకుంటాను. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇలా వేసుకుంటాను. పొద్దున్నే 6, మాకు జంషెడ్పూర్లో ఎంత చలిగా ఉంటుందంటే అసలు ఆ చలిలో కూడా రామచిలుకలు 6ంటి కాడ నుంచి వచ్చేస్తాయి. ఈ గోడ నిండా వేస్తానండి, ఈ గోడంతా నిండిపోద్ది, గోడంతా. మీరు నా వీడియోస్ చాలా చూసుంటారు, వీడియోస్ అన్నీ చాలా చూసుంటారు. చూడండి గోడంతా నిండిపోద్ది. కానీ ఈరోజు ఒక్క రాంచలకు రావట్లేదు 2 రోజుల నుంచి. వాడు ఏం చేశాడంటే గమేషన్ కలిపేశాడు, చీమల మందు కలిపేసి ఇచ్చాడనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను పారపోసేసి ఆ డబ్బాలు కడిగేసి ఇవన్నీ చేస్తాను. నేను ప్రాణులకు వాడు ఇంత విషం కలిపేశాడండి. నాకు పిల్లలంటే చాలా ప్రేమ, నోరులేని ప్రాణులు అందరి మీద ప్రాణం అండి. మనం తినేదే మన వాళ్ళకి పెట్టాలి అన్న ఇదండి నాకు. మనం ఏది తింటే అదే పరులకు కూడా పెట్టాలి, పని వాళ్ళకు కూడా అదే పెట్టాలి. మనం తర్వాత మనం ఎంత నష్టపోతామో, ఈ కళ్ళు ఉన్న మనము అన్ని తప్పులు చేస్తాము. దేవుడు చూడట్లేదు అనుకుంటున్నాడు. దేవుడికి అన్ని చోట్ల కళ్ళు ఉన్నాయండి. తర్వాత మన పిల్లలకి ఎంత చూపిస్తారో మనకి, మన పిల్లలకి. దయచేసి నిలవ పదార్థాలు ఎవరికి పెట్టద్దు, సేల్స్లో ఉన్నాయి కొనద్దు. నేను మోసపోయాను. నా దేవుడు ఇప్పుడు నా దేవుళ్ళు నా ఇంటికి రావట్లేదు 2 రోజుల నుంచి. మీరు అందరూ ప్రార్థించండి. మీ ప్రార్థనలు ఫలిస్తే ఆ దేవుడికి 11 కొబ్బరికాయలు కొట్టుకుంటానండి, 11 కొబ్బరికాయలు కొట్టుకుంటాను. ఇవన్నీ పాడేస్తానండి. పడేసి డబ్బాలను కడిగేసి ఈ గట్టు మొత్తం కడిగేస్తానండి. కడిగేసి నా దేవుడికి మళ్ళీ మంచి బియ్యం వేసుకుంటానండి. దేవుడా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నీకు ఇంత చండాలపు తిండి పెట్టానా, అందుకే నువ్వు రావట్లేదు, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. సర్వదేవతలు సర్వదేవుళ్ళు నా ఇంటికి వచ్చి ఎంత ఆనందంగా తింటున్నారో అని ఎంతో ఆనందపడిపోయానండి. కిలోకి 4 రూపాయలు తగ్గుతున్నాయని చెప్పి 40 రూపాయలు బియ్యం 36 రూపాయలకు దొరుకుతున్నాయని చెప్పి తీసుకున్నానండి. తీసుకున్నందుకు నన్ను ఎంత మోసం చేశాడో. ఇలా పొద్దున పొద్దున్న 6ంటికల్లా వచ్చేస్తాయండి. నా వీడియోలు చూడండి, మీకు తెలుస్తూ ఉంటుంది. నాకు అందులో రామచిలకలు వస్తున్నాయండి. ఆ రామచిలకలు రానివ్వకుండా చేస్తాడండి. ఇగో ఇవన్నీ పారబోసేస్తానండి. పారబోసేసి మళ్ళీ కొత్త బియ్యం వేసుకుంటానండి. కొత్త బియ్యం తె భగవాన్ నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు. 20 సంవత్సరాల నుంచి వస్తున్నావు, ఈరోజు నాకు ఎంత శిక్ష విధించావయ్యా, ఎంత శిక్ష విధించావయ్యా. నోరు లేని ప్రాణులకు ఇవి తినిపిస్తున్నాడు. మన ఇంట్లోనే మన పిల్లలకి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అని వాడికి అర్థం కాలేదండి. రామచిలకలు, గోరింకలు, పావురాలు వచ్చి తింటాయి. అలాంటిది 2 రోజుల నుంచి వచ్చి తింటలేదండి. నాకు ఏడుపు ఎంత ఏడ్చుకుంటున్నానో, ఎందుకు తింటలేదా అంటే
కుక్కలు పక్షులకి సేవ చేసుకుంటానండి. ఆ బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ నేను మా ఇంటికి కుక్కలు పక్షులు వస్తూ ఉంటాయి. ఈరోజు చాలా ఏడుస్తున్నానండి. 20 సంవత్సరాల నుంచి నేను ఇలా బ్రాండెడ్ బియ్యమే వేసుకుంటున్నానండి. ఒకడు మేడం బ్రాండెడ్ బియ్యమే నా దగ్గర మంచివి ఉన్నాయి, 36 రూపాయలకి ఇస్తానని చెప్పి ఎంత మోసం చేశాడో. 20 సంవత్సరాల నుంచి ఈ బియ్యమే వాడుతున్నాను. 5 నెలల నుంచి మోసపోయాను అనమాట. ఆడు 3 నెలలు బాగానే ఇచ్చాడు, తర్వాత పిచ్చి పిచ్చి బియ్యం ఇస్తున్నాడు అనమాట. అడిగితే ఇవే వస్తున్నాయి అవే వస్తున్నాయి అన్నాడు. పోనీలే పేదోడు కదా అని నేను మోసపోయానండి. మన మధ్యతరగతి వాళ్ళని ఇలా మోసపోతూ ఉంటాం. కొత్త బస్తాలు కొన్నాను, 42 రూపాయలు కిలో, 42 రూపాయలు. 25 కేజీలు నాకు 1000 రూపాయలు పైన అయిపోతుందని ఆ ఎదవ దగ్గర 36 రూపాయలు కిలో 36 రూపాయలు చేసి కొన్నందుకు నాకు దేవుడు తగిన శిక్ష ఇచ్చాడండి. ఇదిగోండి, ఇవి మంచి బియ్యం అనమాట. ఇది వాసన లేవు, పురుగు లేదు, మట్టి లేదు. అండా నేను మళ్ళీ ఇవన్నీ నింపేసాను. తర్వాత రామచిలకలు వచ్చి తింటలేదని ఎంత ఏడ్చుకుంటున్నానో, నాకు అన్నం కూడా ఎక్కట్లేదండి, అన్నం కూడా ఎక్కట్లేదు. వాడు ఇచ్చిన బియ్యం ఇదిగోండి, తెలియక ఇలా సీసాల్లో నింపేసానండి, ఇలా సీసాల్లో నింపేసాను. ఒక 4 రూపాయలు తగ్గితే ఇంకా 4 కిలోలు ఎక్కువ వస్తాయి కదా అని కిలో 36 రూపాయలు అని చెప్పి ఇచ్చాడు. నేను కిలో 40 అయిపోయిందని చెప్పి మోసపోయానండి. ఇలాంటి వాళ్ళ దగ్గర మోసపోవద్దు, మన మనసు చాలా చెడ్డదండి. మంచి మనసుకు మనం విలువివ్వం. తేలిగ్గా పని అయిపోయే మనసుని దాన్ని అణిచేయండి, కష్టంగా పని అయ్యే మనసునే దానికి విలువివ్వండి. అప్పుడే మనం జీవితంలో పైకి ఎదగలమండి. మట్టి బియ్యం ఇచ్చేసాను, వచ్చి తీసుకుపో, నేను డబ్బులు ఇయ్యనంటే తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత మేడం నేను మళ్ళీ మీకు మంచి బియ్యం ఇచ్చాను అని చెప్పి మళ్ళీ రిక్షా మీద తెచ్చి ఇచ్చాడు. నేను మోసపోయానండి. ఓ తెల్లగా ఉన్నాయి మంచియే ఇచ్చాడు కదా అని ఉండగా చూసుకోలేదు. తర్వాత మర్నాడు పొద్దున్న చిలకలకి వేద్దామని చూశాను. తీరా ఇవి ఆ బియ్యాన్నే బాగు చేసేసి గమేషన్ కలిపేసి ఇచ్చేసాడండి దరిద్రుడు. ఇది ఎందుకు ఖాళీ అయిందంటే నేను అన్ని బాటిల్స్లో వేసేసాను, చిలకల బాక్సుల్లో వేసేసాను, తెలియకుండా వేసానండి. స్మెల్ ఏంటోలా వస్తుంది, మామూలుగా బియ్యం నిలవంటాకి వేసారేమో అదనుకున్నాను. తీరా చూస్తే చీమల మందండి. ఎంత వాసనో. తర్వాత బాగా వాసన చూస్తే అసలు రామచిలకలు రావట్లేదనమాట. ఒకరోజు వచ్చిన ఈ గుంపుగా వచ్చి పాపం ఎలా తిన్నాయో వాసన చూసినాయో వెళ్ళిపోయినాయి. నాకు చాలా ఏడుపు వచ్చింది, ఎందుకు రావట్లేదని 2 రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఈ డబ్బాల్లో, ఈ గోడల మీద, ఈ సీసాల్లో అన్నీ పారపోసేయాలండి. మనం ఎంత మోసపోతామంటే అసలు కొద్దిగా 2 రూపాయలు తగ్గినా 1 రూపాయి తగ్గినా ఆడవాళ్ళం భర్త కష్టపడి సంపాదిస్తున్నారు, ఆ సంపాదన ఆయన కష్టాన్ని మనం ఇది చెయ్యాలని చెప్పి, ఆదా చెయ్యాలని చెప్పి పిల్లల కోసం, భర్త కోసం, ఇంటి కోసం ఆడవాళ్ళని చాలా త్యాగం చేస్తానండి. కానీ ఎంత దుర్మార్గుడో, ఎంత దుర్మార్గుడో, నా చిలకల్ని, నా పక్షుల్ని, గోరింకల్ని, పావురాయల్ని రానివ్వకుండా చేసాడండి.